హలో నమస్తే అందరికి. ఈ రోజు అయితే మనం బంగారుపేట సంతకైతే వచ్చాము. ప్రతి శుక్రవారం ఈ సంత అయితే జరుగుతుంది. ఇన్ఫర్మేషన్ అయితే అడిగాను నేను, ఇంకా వీడియోలోకి వెళ్ళి ఇన్ఫర్మేషన్ అయితే చూసేయండి. బంగారుపేట గొర్రెలు మేకల సంత. చెవులు మేకలు అయితే హెవీగా అయితే ఉన్నాయి ఇక్కడ. నా ఏం రేట్ చెప్తారు అన్న పిల్లలు? ఈ పిల్లలు
ಇದು ಹನ್ನೊಂದು ಸಾವಿರ, ಇದು ಮೂರುವರೆ ಸಾವಿರ.
ఇది ಹನ್ನೊಂದು ಸಾವಿರ, అది మూడువరే. ఇదైతే పదకొండు వేలు చెప్తా ఉన్నారు, అది మూడున్నర వేలు చెప్తా ఉన్నారు. ఇది చోలు మేక, అది నార్మల్ మేక. అది పిల్ల పిల్లలు ఇవి. చూస్తాను ఏం రా కెమెరా తీస్తా ఉన్నారు అని. ఏం రేట్ చెప్తా ఉన్నారు? ఇప్పత్తెరడు ఇప్పత్తేడు ಸಾವಿರనా? ఇరవై రెండు వేలు చెప్తా ఉన్నారు. ఇది చోలు మేక, ఇది ఫీమేల్ మేక. చోలు మేకలు అయితే ఉన్నాయి. అన్న ఏం చెప్తా ఉన్నారు నావి?
ఇప్పుడు తీసుకున్న సౌండ్ నేను ఎంతనా?
నా తీసుకోన్నారా? నా ఎంత పడినా?
ఇరవై.
జత ఇరవై ఇరవయా? జత ఇరవై వేలు పడింది అని చెప్తున్నారు. ఇప్పుడు తీసుకొని అయితే వెళ్తున్నారంట వాళ్ళు. మేకలు చోలు మేకలు ఇక్కడైతే వ్యాపారం జరుగుతుంది. అడుగుదాము అంటే ఏం రేట్ చెప్తా ఉన్నారు నా ఇది?
ಹದಿನೆಂಟು.
హదినెంటు పద్దెనిమిది వేలు చెప్తా ఉన్నారు. ఇది మరక పోతా, ఇది మరక అయితే మరకంట. నా ఇది ఏం రేట్ చెప్తున్నారు?
ఇరవై రెండు.
ఇరవై రెండు మేక. ఆ పిల్ల దాందేనా? ఆ పిల్ల అయితే ఆ పిల్ల మేక షేర్ ఇరవై రెండు, పిల్ల మేక షేర్ ఇరవై రెండు వేలు చెప్తా ఉన్నారు. అదైతే పనుకొని నిద్రపోతాను. ఉన్ని ఉన్ని పనుకోండి పాపం. అయితే పనుకుంటే లేపిచ్చేసి ఆయన. పిల్ల మేక ఇరవై రెండు వేలు చెప్తా ఉన్నారు. ఈ బ్రీటల్ బ్రీడ్. ఆహా, ఇక్కడ చూడొచ్చు, హెవీ బ్రీడ్ లో అయితే పడినాయి. అదైతే పాలు తాగుతా ఉంది. నా ఏం రేట్ చెప్తున్నారు ఇవి?
యాభై ఐదు.
పిల్లలు మేక, పిల్లలు మేక రెండు షేర్ అయితే యాభై ఐదు వేలు చెప్తా ఉన్నారు. పిల్లలు అయితే చూడొచ్చు, మంచి బ్రీడ్లు అయితే పడ్డాయి. నా ఏం చెప్తా ఉన్నారు నా ఇది?
అది
తీసుకునిందా? నా ఎంత పడిందా మీకు? పదహారు వేలు, పదహారు వేలు పడింది ఇది. ఇది తీసుకునిందేనా? ఇది ఎంత పడినా?
పదివేలు.
పదివేలు.
అయితే ఇంకొక వైట్ మేక అయితే ఉంది. నా ఏం చెప్తా ఉన్నా? పదహారు వేలు. పదహారు వేలు చెప్తా ఉన్నారు మేక. ఇది బంగారుపేట సంతలో భారీగా అయితే చేరినాయి మేకలు, గొర్రెలు, మేక మేక పిల్లలు అయితే ఉన్నాయి. నా ఏం రేట్ చెప్తా ఉన్నారు ఇది మేక మేక పిల్లలు?
పదహారున్నర.
పదహారున్నర వేలు. మేక మేక పిల్లలు రెండు, మేక మేక పిల్లలు రెండు చేరి పదహారున్నర వేలు చెప్తా ఉన్నారు. సంతకి మైసూరు గట్టి పిల్లలు అయితే వచ్చిన్నాయి. నా ఏం రేట్ చెప్తా ఉన్నారు? హదినారా ಒಂದು ఒక పిల్ల అయితే పదహారు వేలు చెప్తా ఉన్నారు. ఈ మైసూరు గట్టి అంటారు కదా, ఆ జాతే ఇది. ఇంకా పెద్దవైతాయి కదా ఇవి, ఇంకా పొల్లు అయినాయా? ఇంకా లేదు, ఇంకా పొల్లు అయితే లేదు. ఇంకా పెద్దవైతే అయినాయి. ఒక అంత అయితే మన నాటి మేకలు అయితే ఉన్నాయి.
ಏನ್ ಹೇಳ್ತೀಯ ಜೊತೆ? ಏನ್ ಹೇಳ್ತೀಯ ಜೊತೆ? ಇಪ್ಪತ್ತೆಂಟು.
ఒక జత ఇరవై ఎనిమిది వేలు చెప్తా ఉన్నారు. చెప్పే రేటు ఫైనల్ రేట్ అయితే కాదు, మళ్ళీ బేరాలు బట్టి అయితే ఉంటుంది. నా ఏం చెప్తా ఉన్నారు నా జత?
ఇరవై ఒకటి ఇరవై ఒకటి రెండు ఒకే కూర.
ఇరవై వేలా?
ఇరవై ఒకటి
ఇరవై ఒకటి రెండు రెండు పట్ల పిల్లే, రెండు పట్ల పిల్లే ఇరవై ఒక వేలు చెప్తా.
రెండు పొట్టాళ్ళు
ఒకే గొరువా?
రెండు ఒకే కూర.
రెండు ఒకే గొరువు అని చెప్తాను. ఇవి నాటి పిల్ల?
నాటి
ఇవి నాటి. నా ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఐదు నెలల పిల్ల.
ఐదు నెలల పిల్లలు. అయితే ఇక్కడ వ్యాపారం అయితే జరుగుతూ ఉంది. బంగారుపేట సంత కూడా చాలా పెద్దది. ఓ ఓ హెవీగా ఉంది. నా ఏం రేట్ చెప్తాను అన్న ఇది?
ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు వేలు. ఎంత బరువు రాస్తుంది అందాజుగా? ఎన్ని కేజీలు?
ముప్పై కేజీలు ఉంది.
ముప్పై కేజీలు ఉంది. ముప్పై కేజీలు వస్తుంది అని చెప్తా ఉన్నారు. ఇక్కడ నాటి గొర్రె పిల్లలు అయితే ఉన్నాయి. ఏం రేట్ చెప్తారో అని అయితే అడుగుదాము ఆయన వాళ్ళని. నా ఏం రేట్ చెప్తా ఉన్నారు పిల్ల?
పన్నెండు.
ఒక జత పన్నెండున్నర వేలు చెప్తా ఉన్నారు. జత పన్నెండున్నర వేలు చెప్తా ఉన్నారు. ఇవి నాటి పిల్లలే కదా?
ఇది వచ్చి అమీన్ ఘాట్ పిల్ల.
అమిగడో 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 పిల్లలు అంటే ఒక జత వచ్చి పన్నెండున్నర వేలు చెప్తా ఉన్నారు.
అమీన్ ఘాట్ అమీన్ ఘాట్.
మీరు వారం వారం వేస్తారు ఇట్లా సంతకి ఇవి?
మేము వారం వారం ఒక యాభై యాభై నూరు నూరు పిల్లలు
అంటే ఈ వారం కూడా ఎత్తుకొని వచ్చి అంతా ఖాళీ అయిపోయినదే.
అన్ని కాయలు కాలేదు. ముప్పై పిల్లలు ఉన్నాయి.
పది పిల్లలు ఉన్నాయి. బొన్నూరు పిల్లలు, నాటి పిల్లలు అయితే ఇక్కడ చాలా ఫేమస్. ఏం చెప్తా ఉన్నారు ఒక పిల్ల అయితే ఇది
పదమూడున్నర రూపాయలు చెప్తా ఉంది.
పదమూడున్నర వేలు. పిల్ల అయితే పదమూడున్నర వేలు చెప్తా ఉన్నారు. చెకే
ఇవి జత ఆరు చెప్తా ఉన్నా.
ఒకటి ఒకటి ఆరు వేలు.
మూడు ఆరు ఆరు వేలు, ఐదు వేలు చెప్తా ఉన్నా.
ఈ బొన్నూరు ఒకటి ఆరు ఆరు వేలు చెప్తా ఉన్నారు. బొన్నూరు పిల్లలు ఇవి ఐదు ఐదు వేలు చెప్తా ఉన్నారు.
ఐదు వేలు
నేనేం చెప్తా ఉన్నారా?
పదకొండు వేలతో చెప్తా ఉన్నా.
ఒక పిల్ల ఒక పిల్ల పదకొండు వేలతో చెప్తా ఉన్నారు. నేను బొన్నూరేనా? నాటి పిల్ల అయితే నాటి పిల్లలు అని చెప్తా ఉన్నారు. చూసేకి కొంచెం బొన్నూరు మాదిరే ఉంటాయి. మీరు వారం వారం వేస్తారన్న ఇట్లా? అయితే వారం వారం వేస్తారు అని చెప్తా ఉన్నారు. నా ఏం చెప్తా ఉన్నారు నా ఒక పిల్ల?
ఎనిమిదిన్నర.
ఎనిమిదిన్నర పిల్ల ఎనిమిదిన్నర వేలు చెప్తా ఉన్నారు. నేను నాటి పిల్ల, నాటి అంటారు, కొంచెం చూసే బొన్నూరు మాదిరే ఉంటాయి ఇవి.
నాటి బొన్నూరు బొన్నూరు వేరే.
అదే అదే అవి వేరే వస్తాయి కానీ కొంచెం చూసేకి అట్లే ఉంటాయి. ఏం చెప్తా ఉన్నారు నా ఇవి?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు వేలు జత, జత ఇరవై ఐదు వేలు చెప్తా ఉన్నారు. నాటి పిల్లలు. ఇంత నింపు మేకలే ఉన్నాయి ఇక్కడ. అయితే ఎర్రగొర్రెలు అంత పొట్టేళ్ళు ఎర్రవి. అయితే వ్యాపారం అయితే జరుగుతా ఉంది. వ్యాపారం జరిగినప్పుడు డిస్టర్బ్ చేయకూడదు. సో ఇక్కడైతే మేక పిల్లలు అయితే ఉన్నాయి. నా ఏం చెప్తా ఉన్నారు నా ఒక పిల్ల? ఒక పిల్ల పదిన్నర వేలు, పిల్ల పదిన్నర వేలు లెక్క చెప్తా ఉన్నారు వాళ్ళు. నా ఏనా పన్నెండు వేలు, పన్నెండు వేలు చెప్తా ఉన్నారు. జత జత పన్నెండు వేలు చెప్తా ఉన్నారు. చూడొచ్చు, గొర్రెలు గొర్రె పిల్లలు అయితే హెవీగా అయితే చేరుతాయి సంతకి. ప్రతి శుక్రవారం అయితే ఉంటుంది. నేనా ఏం చెప్తా ఉన్నారు నా?
అది ఐదున్నర చెప్తాను.
ఐదున్నర వేలు. యాది నాటి పిల్లేనా? నాటి పిల్ల ఐదున్నర వేలు చెప్తా ఉన్నారు. నా ఏం రేట్ చెప్తా ఉన్నారు నా?
పదహైదు వేలు చెప్తాను జత.
జత జత పదహైదు వేలు చెప్తా ఉన్నారు. రెండు షేర్ పదమూడున్నర వేలు చెప్తా ఉన్నారు. ఇవి గొర్రె
ఇదే పదమూడున్నర.
అవి పదమూడున్నరే, పదమూడు రెండు షేర్ పదమూడు వేలు చెప్తా ఉన్నారు ఆయన వాళ్ళవి.
పదమూడు చెప్తాను.
ఏం చెప్తా ఉన్నారు మేక?
పదహైదు వేలు.
పదహైదు వేలు, పదహైదు వేలు చెప్తా ఉన్నారు. ఇది నింపా? ఇప్పుడు నింపైంది అని చెప్తా ఉన్నారు. ఓహో, మైసూర్ గట్టి అయితే ఇక్కడ ఉన్నాయి. ఏం రేట్ చెప్తా ఉన్నారు?
రెండునా?
ಇಪ್ಪತ್ತೇಳು
ఇప్పత్తేಳುవరే, ఇరవై ఏడున్నర వేలు. మైసూర్ గట్టి అంటారు కదా, అవే కదా ఇవి. అయితే మైసూర్ గట్టి అనే బ్రీడు ఇరవై ఏడున్నర వేలు చెప్తున్నారు ఆయన. ఇవి ఇంకా పెద్దవైతాయి అని చెప్తారు.
ఇంకా పెద్ద
నేను పొల్లేం నాయన ఇప్పుడు రెండు రెండు పళ్ళు వేసినాయి, రెండు రెండు పళ్ళు వేసినాయి అని చెప్తారు.
రెండు పళ్ళు వేసినాయి.
ఇవి మామూలు మన్ను మనుగోలు తినేట్లు తింటాయి, అంతా తింటాయి ఇవి.
అంతా మన గొర్రెల గొర్రెల ఇంచి ఊతకు పోయేది మెసికి చెట్ల గిట్ల ఏమీ లేదు.
షెడ్లో ఏం లేదు. సరే, వీటిలో మనకి ఆ పిల్లలు కావాలో ఆ పిల్లలు అయితే సెలెక్ట్ చేసుకుంటే వాటిని బట్టి రేట్లు అయితే చెప్తారు.
బయలుకు పోయేది.
పిల్లలు ఏం రేట్ చెప్తారనా?
ఏడు వేల
ఏడు వేల ఎన్నూరు.
యూట్యూబ్ చేస్తారు.
చూడొచ్చు, హెవీగా అయితే ఉన్నాయి. వీటిలో యా పిల్లలు కావాలో ఆ పిల్లలు సెలెక్ట్ చేసుకుంటే దాన్ని బట్టి అయితే రేట్లు చెప్తారు. ఇట్లా గుంపులు గుంపులుగా వేసుకుంటారు.
ఏం నాకు
అయితే బంగారుపేట సంత. ఇక్కడ మేకలు, మేక పిల్లలు, గొర్రెలు, గొర్రె పిల్లలు అన్ని దొరుకుతాయి. ఇరవై నాలుగు వేలు చెప్తా ఉన్నారు ఈ చెవులు మేకపోతు. ఇవునా ఈ రెండు మరకలేనా?
పదమూడు వేలు.
పదమూడు వేలు ఒకటా? రెండునా? జత జత పదమూడు వేలు చెప్తా ఉన్నారు.
ఇరవై నాలుగున్నర.
పొట్టి జాతి, చిట్టి జాతి మేకలు అంటారు. ఇలా అయితే బంగారుపేట గొర్రెల సంత ప్రతి శుక్రవారం అయితే ఉంటుంది. మీకు కానీ వీడియో ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching. జై హింద్.